కడప జిల్లా సీకేదిన్నె మండలంలో సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు ఆక్రమించిన 63 ఎకరాల అటవీ డీకేటీ భూములను రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వీటిలో 52 ఎకరాలు అటవీ భూములు కాగా మిగిలిన 10 ఎకరాలు డీకేటీ భూములను తేల్చారు. మొత్తం 63 ఎకరాలను సాయంత్రం సీకేదిన్నె తహసీల్దార్ నాగేశ్వరరావు స్వాధీనం చేసుకుని హద్దులు పాతారు. ఆ ప్రాంతంలో బోర్డులు కూడా పెట్టారు. సజ్జల ఎస్టేట్ సజ్జల కుటుంబ సభ్యులు 63 ఎకరాలు ఆక్రమించినట్లు ఇటీవలే రెవెన్యూ, అటవీ శాఖ, ల్యాండ్ సర్వేయర్ ఆఫ్ ఇండియా అధికారులు సర్వే నిర్వహించి నివేదికను కలెక్టర్కు పంపారు. త్రిసభ్య కమిటీ ఇచ్చిన నివేదికను పరిశీలించిన జిల్లా కలెక్టర్ శ్రీధర్ సమగ్ర నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఇటీవలే పంపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ సజ్జల ఎస్టేట్లో ఆక్రమిత భూములను స్వాధీనం చేసుకోవాలని ఉత్తర్వులు జారీ చేశారు. కలెక్టర్ ఉత్తర్వులు వచ్చిన వెంటనే సీకేదిన్నె తహసీల్దార్ ఆధ్వర్యంలో సిబ్బంది అక్కడికి వెళ్లి బోర్డులు పెట్టారు. స్వాధీనం చేసుకున్న 52 ఎకరాల అటవీ భూములను ఆ శాఖకు అప్పగిస్తామని రెవెన్యూ అధికారులు తెలిపారు. కాగా ఆక్రమిత భూములకు బాధ్యులైన వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.